యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు. వశీకరణ వయామి స్వాదిం సందీర్పం నేత్రం పురుగ్రహణం స్వాధీనం స్త్రీ పురుషం స్వాధీనం బలిగ్రహణం బలిదానం స్వాధీనం స్త్రీ పురుషం తస్మస్సం హరి ఓం నేత్రం పురుగ్రహణం ద్వారకం నేత్రం ఘర్షణం ఆకర్షణం దుర్భిక్షణం నేత్రం సునుగ్రహణం నవగ్రహణం సంపూర్ణం విముక్తం నేత్రం గృహే. ఈ మంత్రం అమ్మ వేటికి పనికొస్తుందంటే మన మీద ద్వేషం ఉన్న వాళ్ళ మీద, మనమంటే పట్టించుకునే వాళ్ళ మీద, మన మీద ద్వేషం అసహ్యం ఉండే వాళ్ళ మీద, మీ దగ్గర రాని వాళ్ళ మీద, వాటి మీద మాత్రం ఉపయోగించండి. ఏ దేనికైనా పరిష్కారం అంటూ ఉంటుందమ్మా, లేదంటూ ఉండదు. మీకు ఇతర ఏమైనా సమస్య ఉంటే కానీ నాకు ఫోన్ చేయండి. ఎలాంటి సమస్య అయినా, ప్రేమికుల సమస్య అయినా, భార్యాభర్తల సమస్యలైనా, చికాకైనా, చెడు ప్రయోగం అయినా, chathabadi అయినా నాకు ఫోన్ చేయండి. పరిశుద్ధ పరిష్కారం నేను చెప్తానమ్మా నీకు, సరేనా? ఒకసారి గురుగారిని ఫోన్ చేయండి.